సెంటర్కు ప్రీస్కూల్ కిట్ ఇచ్చిండ్రు. ఏమేమి ఇచ్చిండ్రో ఓపెన్ చేసి చూద్దాము ఏమేమి ఉన్నాయో కిట్టులో. వావ్, ఎన్ని ఐటమ్స్ పంపించిండ్రు. ఇదిగో బిల్డింగ్ సెట్, బిల్డింగ్ సెట్ కూడా పంపించింది మనకు. అలాగే చార్ట్స్ ఆరు ఆరు చార్ట్స్ పంపించిండ్రు. ఇగో ఇది సౌండ్, సౌండ్ది ఇది పంపించింది. ఇదేంటి? వావ్, ఇది ఎక్సలెంట్ ఉంది చూడండి. వావ్, ఇందులో ఏమేమో పంపించిండ్రు. వావ్, పిల్లలకు సరిపోయినాయి, చాలా బాగున్నాయి. కోతి బొమ్మ. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, బాగుందా? ఎక్సలెంట్. వావ్, పెన్సిళ్ళు, రబ్బర్ వచ్చేసి ఇది పిల్లలది ఊపేది, బాగుంది. ఇది ఇంట్లో దూది ఉంది. ఇది సౌండ్, ఇది తేలిక బరువు, ఇది టేపు, రిబ్బనే పంపించిండ్రు. ఇది ఇసుక, ఇసుకతో ఇసుక పోసి కుట్టించి పంపించింది మనకు. వావ్ వావ్, బ్యాటరీ కూడా చూడండి, బ్యాటరీ పంపించారు. Excellent. Cards, assessment cards, assessment cards ఇవి పిల్లలవి, ఆడపిల్లలవి, మగపిల్లలు కలిపి పంపించారు అసెస్మెంట్ కార్డ్స్. అలాగే ఏమేమి ఐటమ్స్ అనేది ఇగో ఇక్కడ ఇది పంపించారు. అలాగే కథల బుక్స్లు, ఇన్ని కథల బుక్స్లు పంపించారు. ప్రీ స్కూల్ మెటీరియల్ పంపించారు, చాలా పంపించిండ్రు. వావ్, ఈసారి మస్తు బాగున్నాయి ప్రీ స్కూల్ మెటీరియల్. పోయినసారి అయితే ఏం బాగా అంత అనిపించలేదు, ఈసారి అయితే బాగా అనిపిస్తున్నాయి. చూడు ఈ బుక్స్ చూడండి ఎంత బాగున్నవి. పిల్లలకు బొమ్మలు చూపించి మనము చెప్పవచ్చు స్టోరీ బాగుంది. ఈ బుక్ లడ్డు, లడ్డు బుక్ బాగున్నాయి రెండు. ఈ బుక్ మూడు, మట్టి పాత్రలతో ఐదు, నాలుగు బుక్స్, ఇదొకటి ఐదు బుక్స్ చాలా పంపించారు ఫ్రెండ్స్. నేను ఏం తయారు చేశాను, ఓ బాగున్నాయి. పేరేంటనే ఎండ మరియు నీడ బుక్స్.
ఇప్పుడు మీ పని అయిపోయింది. వావ్, బాగా పంపించింది. రకరకాల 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 కాదు.